మీరు ఎందుకు ఇంత క్యూట్ ఉంటారు? <laughs> సో నా I request Siddhu గారు, the star boy Siddhu గారు will speak now.
Thank you, thank you boys. I love you like always. ఇంకా ఎక్కువ మనం pre thank you, thank you రా, thank you very much. I love you too always. I love you too always. Okay, thank you very much. Me excitement and me response. Hello అండి, హాయ్, ప్లీజ్ welcome. Me excitement response చూస్తుంటే ట్రైలర్ నచ్చిందని అనుకుంటున్నాను మీ అందరికీ. Thank you very much. Okay, anyway మనం స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఎక్కువ ప్రీ రిలీజ్ రోజు మాట్లాడుకుందాం మనం, but for now will start the
Yes, so yeah, అలాగే మీ స్కెచ్ చేసి తీసుకొచ్చారు తను ఏది ఏంటండి. Thank you so much. So all the very best Neeraja గారు. అండ్ నా Srinidhi Shetty గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఆ, మీరందరూ మాధ్యమం వాళ్ళు ఇక్కడ వచ్చిన వచ్చి వచ్చారు, so thank you so much.
ఆయనే ఆయనే ఆయనే.
అది పర్వాలేదు, అది నేను అలాగే ఇగ్నోర్ చేస్తాను. So thank you so much. So trailer నచ్చిందా మీ అందరికీ? అందరికీ thank you, thank you so much. చాలా, like Harsha mentioned it earlier, చాలా రాడికల్గా ఉంది. నాకు చాలా రాడికల్గా ఉంది. సో నేను వెయిట్ చేస్తున్నాను అక్టోబర్ సెవెంటీన్త్కి ఎలా ఫైనల్గా వస్తుంది బయటకి అని. మా డైరెక్టర్, మా producer, all my co actors, distributors అందరికీ చాలా చాలా thank you for supporting ఆ మూవీ. హోప్ఫుల్లీ ఆడియన్స్ అలాగే అక్టోబర్ సెవెంటీన్ నుంచి మీరు అందరూ మా మూవీకి ప్రేమ, support, you guys will support అని ఒక పాజిటివ్ నోట్లో I want end this speech. Thank you, thank you, thank you so much.
Thank you so much. Thank you so much. Beautiful, super. And now Rashi గారు, your turn. <laughs>
Thank you. Media వాళ్ళకి, ఫ్యాన్స్ అందరికీ ఆ, నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you for so much love today. Harsha చెప్పినట్టు ఇది ఒక రాడికల్ ఫిల్మ్ అవుతుంది. అండ్ నేను కూడా మీతో పాటు ఆ, ఈరోజే చూశాను ట్రైలర్. నేను కూడా కొంచెం సర్ప్రైజ్ అయ్యాను, చాలా ఎలిమెంట్స్ పెట్టింది నీరజ. అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఆ, మీరు టిల్లుని మర్చిపోతారు ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత, అది నమ్మకం. And thank you to my director for making this film, for thank you to my amazing co-stars who made this film happen in such a good way, and to our distributors, our producers, and అది ఆ, సిద్ధు చెప్పినట్టు ఇది ఒక బ్లీడింగ్ రోజ్ అది ఫిల్మ్. ప్లీజ్ మీరు థియేటర్కి వెళ్ళి చూడండి and give us your love and support. Thank you, thank you.
Thank you Rashi గారు, thank you so much. And Gauri గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం.